Infotech Institution. So guys, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే Tally Prime 6.0 plus Advanced Excel third batch new financial year April 25th start చేస్తున్నాను. లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు, లైవ్లోనే మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకున్న వాళ్ళు, మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, టాలీ ప్రైమ్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు కావచ్చు, మీరు యాజ్ ఫర్ అకౌంటెంట్గా జాబ్ చేయాలి అనుకుంటే, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటే, ఎవరి మీద మీరు ఆధారపడకూడదు అనుకుంటే, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ మీకు తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఏప్రిల్ 25వ తారీఖున మనకు morning 7 AM to 8 AM online new batch అనేది స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఏపీ, తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటే, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, basic to expert level training మీకు కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఇక్కడ కోర్సుని 2 మాడ్యూల్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి 4500తో ఒక మాడ్యూల్ ఉంటుంది, 8000తో ఒక మాడ్యూల్ అనేది డివైడ్ చేయడం జరిగింది. 4500 మీరు చూసుకున్నట్లయితే just for material and certification కాస్ట్తో మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఇక్కడ మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే, like Tally soft copy materials 2 ఉంటాయి, ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, అడ్వాన్స్డ్ ఎక్సెల్ మెటీరియల్ 1 ఉంటుంది, ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. మనకి 35 days course duration ఉంటుంది, like including advanced Excel plus Tally. So 35 days course duration ఉంటుంది. Daily 40 to 1 hour timing ఉంటుంది. Morning 7 AM to 8 AM batch అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే సార్, నాకు సబ్జెక్టు మాత్రం కావాలి, సో లిటిల్ బిట్ నాకు నార్మల్ సర్టిఫికేషన్ చాలు అనుకున్న వాళ్ళు మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. అలా కాదు సార్, నాకు గ్లోబల్ సర్టిఫికేషన్ కావాలి, లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ కావాలి, ఒరిజినల్ టాలీ లైసెన్స్లో నేను ప్రాక్టీస్ చేయాలి, ఒరిజినల్ టాలీ లైసెన్స్తో కలిపి నాకు కోర్స్ కావాలి, అండ్ ఈ కంటెంట్ కావాలి, జాబ్ పోర్టల్ కావాలి, ఆన్లైన్ అసెస్మెంట్స్ కావాలి, interview questions and answers and job portal అనేది నాకు సపరేట్గా పోర్టల్ కావాలి అనుకుంటే మీరు 8000 మాడ్యూల్ అనేది తీసుకోవచ్చు. ఇది global certification, internship certification. As usual మీకు ఆన్లైన్ కంటెంట్ ఉంటుంది, ఈ like as usual online assessments ఉంటాయి. జాబ్స్ ఇండియాలో ఎక్కడున్నా కూడా మీకు సపరేట్గా పోర్టల్ ఇస్తారు. ఆ పోర్టల్లో మీరు జాబ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది 8000 మోడల్ ఉంటుంది. ఈ 8000 మోడల్లో మీరు చూసుకున్నట్లయితే మీకు టాలీ ఒరిజినల్ లైసెన్స్ కూడా సో 1 మంత్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది.
సో ఒరిజినల్ టాలీ లైసెన్స్లోనే మీరు ప్రాక్టీస్ అనేది కూడా చేస్తారు. ఇంక్లూడింగ్ 8000లోనే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, మనకు 4500 మాడ్యూల్ ఉంటుంది, 8000 మాడ్యూల్ ఉంటుంది. 8000 మాడ్యూల్లో Tally original licence 1 month మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ 1 మంత్ ఒరిజినల్ టాలీ లైసెన్స్లోనే మీరు ప్రాక్టీస్ చేస్తారు. రియల్ టైం వర్క్స్ అంతా కూడా ఎలా ఉంటుంది అనేది కూడా మీరు చేయడం జరుగుతుంది. గ్లోబల్ సర్టిఫికేషన్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, with including internship certification and materials కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క కోర్సులో మీరు జాయిన్ అవ్వాలనుకుంటారో మీరు ఈ ఫెసిలిటీస్ అన్నీ పొందుతారు. లైక్ లైవ్ రికార్డింగ్ వీడియోస్ వస్తాయి, Tally certification and internship certification, advance Excel certification, life time learning access ఉంటుంది. టాలీ కంపెనీ వాళ్ళు ఎలాంటి వర్షన్స్ రిలీజ్ చేసినా, అప్డేషన్స్ చేసినా మీకు సపరేట్గా మీకు టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ సపరేట్గా వస్తుంది. వాటిలోనే మీకు అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా 8000 మాడ్యూల్లో మీకు ఉంటాయి. అదే మీకు 4500 మాడ్యూల్లో మీకు ఓన్లీ నాకు నాలెడ్జ్ కావాలి, నార్మల్ ఐఎస్ఓ సర్టిఫికేషన్ చాలు అనుకుంటే మీరు 4500లో జాయిన్ అవ్వచ్చు. ఇంక్లూడింగ్ ఒరిజినల్ టాలీ లైసెన్స్ కావాలి, ఆ ఒరిజినల్ టాలీ లైసెన్స్లోని క్లాసెస్ ప్రాక్టీస్ చేయాలి, ఒక ప్రాజెక్ట్ లాగా మీరు చేయాలి, ఆన్లైన్ అసెస్మెంట్స్ రాయాలి, జాబ్స్ కూడా అప్లై చేసుకోవాలనుకుంటే మీరు 8000 మాడ్యూల్లో జాయిన్ అవ్వచ్చు. ఏప్రిల్ 25వ తారీఖు నుంచి morning 7 AM to 8 AM batch start అవుతుంది. విత్ ప్రాక్టికల్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో, 12 మంత్స్ కేస్ స్టడీస్తో basic to expert level training అనేది ప్రొవైడ్ చేస్తాను. సో స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఓకే, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ కావాలి అనుకుంటే మీరు ఈ 2 కోర్సెస్లో ఏదైనా మీరు తీసుకోవచ్చు. వాటితో పాటు మీకు హార్డ్ కాపీ మెటీరియల్స్ కావాలి అనుకుంటే హార్డ్ కాపీ మెటీరియల్స్ మనకి అమెజాన్లో కూడా మీకు TALLY LOKESH materials దొరకడం జరుగుతుంది. ఆ మెటీరియల్స్ ద్వారా మీరు థర్డ్ ఆప్షన్ ఇస్తున్నాను, మీరు యూట్యూబ్లో వీడియోస్ చూసుకొని ఒక 50% కంటెంట్ వరకు మీరు నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓన్లీ ఇంటర్వ్యూ మెటీరియల్స్ మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది. జస్ట్ ఫర్ 100 రూపీస్కే ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అనేది పీడిఎఫ్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. సో మీకు కావాలనుకుంటే అలా కూడా కాంటాక్ట్ అవ్వడం జరగచ్చు, అది మీ చాయిస్. ఇక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్ మీకు TALLY LOKESH మీకు ఇస్తున్నారండి. TALLY LOKESH YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ టాలీని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు నేర్చుకోవాలి అనుకుంటే, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అనుకుంటే, మీ యొక్క రెజ్యూమ్ ప్రాపర్ ఇన్స్టిట్యూషన్ సెలెక్షన్ చేసుకొని, like Lokesh Infotech proper certified ట్రైనర్ని selection చేసుకొని లోకేష్ని మన దగ్గర మీరు ట్రైనింగ్ నేర్చుకుంటే మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయ్యే విధంగా మన ట్రైనింగ్ ఉంటుంది. రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలంటే ఎలా ఉంటే షార్ట్ లిస్ట్ అవుతుంది, ఈజీగా 100 మందిలో ఉన్నా కూడా మిమ్మల్ని మాత్రమే హైర్ చేసే విధంగా రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఇవన్నీ కూడా ట్రిక్స్తో ట్రిప్స్తో మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మీకు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటున్న వారు ఏప్రిల్ 25వ తారీఖు నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. లైవ్ సెషన్స్ వింటూ లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకుంటూ మీ బిజినెస్ అకౌంట్స్ మీరే మెయింటైన్ చేసుకునే కెపాసిటీ మీకు కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క
100% జాయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే, సో గైస్, మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే నా యొక్క మొబైల్ నెంబర్, మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నా యొక్క మొబైల్ నెంబర్ 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. 4-5 మోడల్ పంపిస్తాను, బ్రౌచర్ 8000 మోడల్ బ్రౌచర్ పంపిస్తాను. అవి మీరు చూసుకొని మీకు ఏది నచ్చితే అది జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ మీకు మెటీరియల్స్ మాత్రమే, హార్డ్ కాపీ మెటీరియల్స్ కావాలంటే 999తో అమెజాన్లో ఉంటాయి. హార్డ్ కాపీ మెటీరియల్స్ మీకు రీచ్ అవుతాయి. వాటి ద్వారా మీరు చాలా all type of records and practice problems అనేవి చేసుకోవచ్చు. చాలా డెప్త్ సినారీస్తో, టాలీ డిఫరెంట్ టైప్ మాడ్యూల్స్ కంటెంట్తో, ఒరిజినల్ కంటెంట్తో మీకు direct Tally Education Private Limited provide చేసే ఒరిజినల్ ఎక్స్పర్ట్ కంటెంట్తో తయారు చేసిన మెటీరియల్స్ అండ్ సబ్జెక్ట్ కూడా ఉంటుంది. మీరు ప్రాపర్గా ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా కూడా టాలీ ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూషన్ ఏవైతే ఉంటాయో వాటిలో జాయిన్ అవ్వండి. మార్కెట్లో ఫేక్ పర్సన్స్ ఎక్కువ అవుతున్నారు, మీరు వాళ్ళ దగ్గర చిక్కుకొని మోసపోకండి. Lokesh Infotech Tally associate partner, Tally authorized institution. So direct Tally education company చేత గుర్తించబడిన సంస్థ. మనం ప్రొవైడ్ చేసే సర్టిఫికేషన్ గ్లోబల్ సర్టిఫికేషన్. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు 8000లో జాయిన్ అవుతారా, 4-5లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్. ఆల్మోస్ట్ నేనైతే ఏ స్టూడెంట్కైనా 8000 తీసుకోమని చెప్తాను. ఎందుకంటే global certification, life time learning access provide చేస్తారు. ఇంటర్నేషనల్, మీరు అబ్రాడ్స్కి వెళ్ళినా మీరు ఎక్కడ చెక్ చేసుకున్నా మీ డీటెయిల్స్ డైరెక్ట్గా టాలీ కంపెనీ సర్వర్లో సేవ్ అవుతాయి. ఈ ఫెసిలిటీస్ అన్నీ టాలీ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సపరేట్గా మీ మెయిల్ ఐడికి టాలీ కంపెనీ నుంచి యూజర్ ఐడి, పాస్వర్డ్ పంపిస్తారు. లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్తో మీకు పోర్టల్ ఇవ్వడం జరుగుతుంది. వాటిలో ఎప్పటికప్పుడు న్యూ న్యూ నాలెడ్జ్తో మీరు గెయిన్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఓకే, ఈ ఫెసిలిటీస్ అన్నీ 8000 మాడ్యూల్లో ప్రొవైడ్ చేస్తారు. 4-5లో only subject, recording videos, materials, ISO certifications మాత్రమే ఉంటాయి. బట్ 8000లో ఈ మాడ్యూల్స్ అన్నీ ఉంటాయి. ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైక్ ఏప్రిల్ 25న బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. లైవ్ సెషన్స్ మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, లైవ్లో మీకు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటే, రెజ్యూమ్స్ ఈజీగా షార్ట్ లిస్ట్ అవ్వాలనుకుంటే, మీరే ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఈజీగా మీరు జాబ్ తెచ్చుకోవాలనుకుంటే, 100% job assistance through Lokesh, Tally Lokesh Infotech ద్వారా కావాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
నా మొబైల్ నెంబర్ థంబ్నెయిల్స్ మీద ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది, లైవ్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. నచ్చినట్లయితే వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను, ఇండెక్స్ కూడా పంపిస్తాను. అవన్నీ చూసి మీకు నచ్చినట్లయితే Tally Lokesh way of learning and education system and providing real time knowledge ఇవన్నీ మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. ముఖ్యంగా టాలీ కాకుండా నార్మల్గా కంప్యూటర్ ఆపరేటర్గా ఎక్కడైతే షోరూమ్స్లో పనిచేస్తూ ఉంటారో, ఎక్కడైనా జస్ట్ 8,000 10,000 పనిచేసే వాళ్ళు అకౌంటెంట్గా మారాలి, అకౌంటెంట్గా వెళ్ళి నా వాల్యూ పెంచుకోవాలి, మారాలి అనుకున్న వాళ్ళు ఈ డెసిషన్ తీసుకొని మన 35,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే నా మొబైల్ నెంబర్ కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ 30నే ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 1 వీక్ నుంచి యూట్యూబ్లో అనౌన్స్ చేస్తున్నాను. సార్ నేను ఇప్పుడు చూశాను, నన్ను యాక్సెప్ట్ చేయండి, అడ్మిషన్ ఇవ్వండి అని ఎండ్ ఆఫ్ the day ఇబ్బంది పెట్టకుండా ముందుగానే ఇన్ఫామ్ చేస్తున్నాను. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. సో మొబైల్ నెంబర్ 6302514887 ఇది నెంబర్ అనమాట. వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, అవన్నీ చూసుకొని మీకు నచ్చితే జాయిన్ అవ్వండి. Okay, so Tally Prime 6.0 plus advanced Excel కలిపి మీకు కోర్స్ అనేది ఇస్తున్నాను. ఓకేనా? Thank you very much. Me Tally Lokesh. Bye.